Hi friends, welcome to my channel. ఇంటి ఇల్లాలు చేసే కొన్ని తప్పుల వల్ల తన భర్తకి ఎంత సంపాదించినా కూడా ఇంట్లో డబ్బు నిలవదు, అలాగే ఇంటికి దరిద్రం పడుతుంది. అవి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. వీడియోని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అయితే ఇంటి ఇల్లాలు అంటే ఇంటి ఇల్లాలు ఎప్పుడు కూడా ఇంట్లో ఎప్పుడు కూడా కన్నీరు కార్చకూడదు. అంటే తను ఎప్పుడు కూడా ఏడవకూడదు. అలా ఏడ్చినట్లయితే తన ఇంటికి, తన అత్తింటికి కానీ పుట్టింటికి కానీ మంచి జరగదు. అలాగే ఇంటి ఇల్లాలు ఎప్పుడు కూడా నుదుటిన కుంకుమ లేకుండా బయటికి వెళ్ళరాదు. తను ఎప్పుడు కూడా మట్టి గాజులు వేసుకొని ఉండాలి. మట్టి గాజులు వేసుకొని తలలో పువ్వు పెట్టుకొని నుదుటిన సింధూరం పెట్టుకొని మహాలక్ష్మిలాగా ఉండాలి. తను ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉంటేనే మన ఇంటికి మంచి జరుగుతుంది. అలాగే తన ఇంట్లో తను అందంగా అలంకరించుకొని మన ఇల్లంతటిని శుభ్రం చేసి తను మంచిగా ఉంటేనే మన ఇంటికి మంచి జరుగుతుంది. అలాగే ఇంటి ఇల్లాలు ఎప్పుడూ కూడా మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ ఇంటి అంతటిని శుభ్రం చేయకూడదు. అలా చేసినట్లయితే మన ఇంటికి దరిద్రం పడుతుంది. ఎప్పుడు కూడా మంగళవారం శుక్రవారం నాడు కొనరాదు. అలాగే ఇంటి పక్కని వాళ్ళు ఎవరైనా కూడా మంగళవారం నాడు శుక్రవారం నాడు పసుపు కానీ ఉప్పు కానీ పెరుగు కానీ పచ్చళ్ళు కానీ ఇలా అడిగినప్పుడు మనం అస్సలు ఇవ్వకూడదు. ఎందుకంటే అలా ఇచ్చినట్లయితే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అంటే మనకు పేదరికం వస్తుంది. మన ఇంట్లో వాళ్ళు చాలా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా సాయంత్రం సమయాలలో తులసి మొక్కకి నీళ్లు పోయకూడదు. సూర్యాస్తమం లోపే పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంట్లో ఆడవాళ్ళు తలస్నానం చేసిన తర్వాత నైటీ వేసుకొని జుట్టు నుండి నీరు కారుతుండగానే పూజ చేయడం అనేది మంచిది కాదు. అలా చేసినట్లయితే లక్ష్మీదేవికి మన మీద కోపం వస్తుంది. అలాగే ఇంటి ఇల్లాలు ఎప్పుడు కూడా తన నెలసరి పూర్తయిన తర్వాత 5 రోజుల తర్వాత ఇంటినంతటినీ శుభ్రం చేసుకోవాలి. అంటే ఇంట్లో ఉన్న బెడ్షీట్లు కానీ కర్టన్స్ కానీ అన్నీ శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకున్నట్లయితే మనకు మంచి జరుగుతుంది. అలాగే వారంలో 2 రోజులు అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఏదైనా ఒక రోజు కానీ కల్లుప్పుతో ఇంటినంతటిని ఇల్లు తుడిసే నీళ్ళలో కల్లుప్పు వేసి ఇంటినంతటిని శుభ్రం చేసుకుంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. అలాగే స్త్రీలు ఎప్పుడూ కూడా తన మంగళసూత్రానికి 9 పూసలు ఉండేలా చూసుకోవాలి. మంగళసూత్రానికి శుక్రవారం నాడు పసుపు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్లయితే మన భర్త ఆయుష్ తను సుమంగలిగా ఉంటుంది. అలాగే తన భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. మంగళసూత్రానికి ఎప్పుడు కూడా పినిసులు కానీ పెట్టుకోకూడదు. అలాగే నైటు నిద్ర పడుకునే ముందు చాలామంది స్త్రీలు గాజులు కానీ కమ్మలు కానీ తీసి పడుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల మన భర్తకు మంచి జరగదు, అంటే తన ఆయుష్ పెరగదు. అలాగే ఎప్పుడు కూడా స్త్రీలు గాజులు వేసుకొని ఉండాలి. గాజులు వేసుకోకుండా ఉన్నట్లయితే ఆ లక్ష్మీదేవికి మన మీద కోపం వస్తుంది. ఎప్పుడూ కూడా నిండు సుమంగలిగా ఉండాలంటే గాజులు, నుదుటిన సింధూరం పెట్టుకొని ఎప్పుడు కూడా సింధూరం అయితే మర్చిపోకూడదు. పెళ్ళైన ప్రతి ఒక్క స్త్రీ కూడా నుదుటిన సింధూరం పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్లయితే తన భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే తన ఇంటికి కూడా మంచి జరుగుతుంది. అలాగే మన ఇంటి ఈశాన్య మూలలో కనుక రాగి చెంబులో నీళ్లు పోసి దాంట్లో కొన్ని అక్షంతలు, కుంకుమ, పసుపు, ఒక రూపాయి బిళ్ళ వేసి పెట్టినట్లయితే మన ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇలా ప్రతిరోజు పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తాయి. మన ఇంట్లో కనుక ఏదైనా సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే చాలామంది స్త్రీలు తెలియక వంటగదిలో అయితే తప్పు చేస్తూ ఉంటారు. అది ఏంటి అంటే ఉదయం లేవగానే హడావిడిగా గ్యాస్ స్టవ్ దగ్గరికి వచ్చి వంట చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. స్నానం చేసిన తర్వాతే గ్యాస్ స్టవ్ దగ్గరికి రావాలి. అలా కుదరకపోతే కనీసం బ్రష్ చేసుకొని అయినా వంటగదిలోకి వచ్చి వంట చేస్తూ ఉండాలి. అలాగే శుక్రవారం కానీ మంగళవారం కానీ గ్యాస్ని అంతటిని శుభ్రం చేసుకొని గ్యాసుకు గంధం పూసి కుంకుమ పసుపు బొట్లను పెట్టుకున్నట్లయితే మంచి జరుగుతుంది. మన ఇంట్లో ఆహార కొరత ఎప్పుడు కూడా ఉండదు. ఇది అండి ఇవాల్టి వీడియో. ఇలా కొన్ని తప్పులు కనుక మనం చేయకుండా వాటిని సక్రమంగా చేసినట్లయితే మన ఇంటికి మంచి జరుగుతుంది, మనం ధనవంతులం అవుతాం. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.